Prakash, ఇక్కడ Hyderabad ఉప్పల్ స్టేడియంలో srh versus lsg match అయితే జరగబోతుంది. సో ఇక్కడ ఉన్న srh fans అయితే srh మ్యాచ్ అయితే గెలుస్తుందని అంటున్నారు. సో ఇక్కడ ఈరోజు ఒక ఫ్యాన్ అయితే అద్భుతంగా ఉంది, అద్భుతంగా జరగబోతుంది ఈరోజు మ్యాచ్, కంపల్సరీ 300 కొట్టబోతున్నారు అని చెప్తున్నాడు. సో అంతేకాకుండా మిగతా ఫ్రాంచైజ్ గురించి అయితే చెప్పాడు. అసలు ఏం చెప్పాడో ఒకసారి. ఎక్కడి నుంచి వచ్చారు?
Hyderabad local.
Local. So SRH గెలుస్తుందని అంటారు?
ఖచ్చితంగా srh గెలిస్తే ప్లే ఆఫ్స్లో ప్లేస్ కొడతాం, అట్లా ఫైనల్లో కూడా కొడతాం, కప్పు కూడా కొడతాం ఈసారి మేము.
కప్పు కూడా వస్తుందా? ఎవరి ద్వారా అంటే ఎవరు ఎక్కువ కొడతారు ఈ మ్యాచ్లో?
ఈ మ్యాచ్లో ఆడు ఈడని అది లేదు, అని ప్రతి ప్లేయర్ పర్ఫామ్ చేస్తాడు. Abhishek Sharma, Travis Head, Klaasen, కింద నుంచి పై దాకా ప్రతి ప్లేయర్ పర్ఫామ్ చేస్తాడు. గట్టిగా కొడతాం ఈసారి.
తెలుగుడు నితీష్ రెడ్డి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సింది ఏంటంటే ఈ IPLకి ఊపు తీసుకొచ్చిందే Sunrisers Hyderabad. Sunrisers Hyderabad లేకపోతే ఊపే లేదు.
ఊపలేదు. రికార్డులు బద్దలు కొట్టాలన్నా మేమే, రికార్డు తిరిగా రావాలన్నా మేమే.
రికార్డులు కొట్టాలన్నా మేమే, దాన్ని తిరగరాయాలన్నా మేమే.
జై srh.
ప్రతి ఓడు తెలుగు వాళ్ళలో మైనస్ ఏంటంటే మన తెలుగు వాళ్ళే, మన హైదరాబాద్ సంబంధించిన వాళ్ళే సిఎస్కేకి సపోర్ట్ చేస్తారు, ఎంఐకి సపోర్ట్ చేస్తారు, ఆర్సీబీ సపోర్ట్ చేస్తారు. చేసుకోండి. SRHకి సపోర్ట్ చేయకుండా మీరు వేరే టీంకి సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ చేసినా కానీ ప్లేయర్స్ని చూసేగా మీరు చేసేది. ప్లేయర్స్ని చూస్ చేసేటప్పుడు వాళ్ళ టీము గెలిస్తే సపోర్ట్ చేసుకోవాలి. మన టీం ఓడిపోయిందని troll చేస్తా ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది కరెక్ట్ కాదు. వీళ్ళందరికీ చెప్పేది ఏంటంటే మీరు మా ఎంటిక, మా ఎంటుక, మా ఎంటుక, ఎంటుక కూడా వేయగలేరు మీరు. మేము ఈసారి ప్లే ఆఫ్స్కి వెళ్తున్నాం, కప్పు కొడుతున్నాం, మీ అందరినీ సైలెన్స్ చేస్తున్నాం. ఇట్లా ఇట్లా సైలెన్స్ చేస్తాం, ఇట్లా సైలెన్స్ చేస్తాం.
ప్యాట్ కమిన్స్ గురించి చెప్పాను కొంచెం.
ప్యాట్ కమిన్స్ తోపు భయ్యా. ఇండియాలో వాళ్ళ ఇండియన్స్ ఎందుకు troll చేస్తున్నారు? ఆస్ట్రేలియా కప్పు గెలిచిందని. వాళ్ళు స్పోర్ట్స్ మ్యాన్ ఏంది, ప్రతి మ్యాచ్ గెలవాలని ఆడతాడు. వాళ్ళు బాగా ఆడారు, గెలిచారు, దానికి troll చేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆస్ట్రేలియా ప్రతి ఒక్కడు అంటాడు హైదరాబాద్ టీంలో మొత్తం ఫారినర్స్ అంట. అరే వాళ్ళు మనుషులా ఏందో అర్థం కాదు, ఒక ఇంత బేసిక్ నాలెడ్జ్ ఉండదు. పెళ్ళి ప్రతి టీం చెక్ చేసుకో, ప్రతి టీంలో 8 మెంబర్సే ఫారినర్ ప్లేయర్స్ ఉంటారు. హైయెస్ట్ ఢిల్లీలో ఉన్నారు 9 మెంబర్స్. చెన్నై వాడు అంటాడు మీ దాంట్లో తెలుగు వాడు ఉన్నాడా అంటాడు. ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి ఆడుతున్నాడు, ఆల్రౌండ్ షో చేస్తున్నాడు.
చాలా బాగా.
చెప్.
మీ పేరు?
నా పేరు వేణుగోపాల్, నల్గొండ డిస్టిక్, నాగార్జున సాగర్ కాన్సీస్ హాలియా నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓ, కేవలం ఈ మ్యాచ్ కోసం వచ్చారా?
కేవలం మ్యాచ్ కోసమే.
సో ఈరోజు స్కోర్ ఎంత కొడతారు అనుకుంటున్నారు?
300 ప్లస్ కొట్టాలి, కొట్టాలి, కొడుతురు కాదు కొట్టాలి.
ఓహో, ఎవరు కొడతారు?
అదా మొత్తం 5 వికెట్లనే అయిపోవాలి, అంటే 3 వికెట్సే పోవాలి.
ఓహో, అయితే కప్పు కొడుతుందా ఈసారి?
కప్పు కొట్టడం అనేది క్వాలిఫై అయినాక సంగతి. క్వాలిఫై అయితే మాత్రం కప్పు మందే.
ఈ సంవత్సరం క్వాలిఫై అవుతుందా అంటున్నారా?
క్వాలిఫై అవుతుంది, అయితే మాత్రం కప్పు మందే.
ఈరోజు డిసైడ్ అయిపోతుంది.
ఈరోజు డిసైడ్.
ఓకే, అదే ఈరోజు డిసైడ్ అవుతుంది కదా. lsg గెలుస్తుంది అని అంటున్నారు కదా.
గెలవదు గెలవదు, వాళ్ళ వల్లే కాదు. ఆరెంజ్ ఆర్మీ కింద లక్నో పోవటమే, లడక్ పోవటమే ఇక.
అంటే ముంబైతో లాస్ట్ మ్యాచ్ ఓడిపోయింది కదా, ఆ మిడిల్ ఆర్డర్ సరిగా ఆడక.
అట్లా ఏముండదు. మనది హోమ్ గ్రౌండ్గా, మనది హోమ్ గ్రౌండ్.
అడ్వాంటేజ్ ఉంటుంది కదా.
వాతావరణం రాత్రి వాన చల్లగా ఉంటుంది. వేసి ఒక్కటే మొత్తం బయటనే ఉంటాయి బాళ్ళన్నీ.
ఎవరు ఎక్కువ కొడతారు అంటున్నారు సిక్స్లు?
ట్రావిస్ హెడ్.
మొత్తం 5 వికెట్లల్లా క్లోజ్ 300 ప్లస్.
సిక్స్లు ఎవరు కొడతారు?
సిక్స్లా Klaasen, Kukatpally Klaasen.
Class. Last time సిక్స్లు కొట్టలే కదా ఆయన ఎక్కువ.
లాస్ట్ టైం అంటే అన్నీ ఒకటేసారి రావాలంటే కాదు కదా, మన కాడ అవుతుంది చూడు ఇప్పుడు.
ఓకే, సో.